హలో వ్యూయర్స్, మన కరెంట్ షూట్ అయితే cmr jewellers అండి. Kukatpally store, pillar number seven seven one దగ్గర. చాలా మంది కంటే నెక్లెసెస్ అయితే అడుగుతున్నారు. సో నాకైతే కలెక్షన్ ఎక్కువగా కనిపించిందండి, అందుకే ఒక స్పెషల్ ఎపిసోడ్ కింద అయితే రిలీజ్ చేస్తున్నాను. అరౌండ్ మీకు ట్వెల్వ్ ప్లస్ డిజైన్స్ అయితే షేర్ చేశానండి. అండ్ స్టార్టింగ్ వెయిట్ వచ్చేసరికి మీకు సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్ అయితేని. బట్ చాలా బాగుంది, యూనిక్ గా కూడా కనిపిస్తుంది. ఈ ఐటమ్ చూడడానికి కూడా అరౌండ్ మీకు ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అబోవ్ అన్నట్టు కనిపిస్తుందండి. సైడ్ కంటే కూడా ఎంబోజింగ్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. Only seven point seven grams of gold weight అయితే వస్తుంది అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నాకైతే లిటరల్లీ చాలా బాగా నచ్చింది ఈ పీస్ అయితేని. సో రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు అని చెప్పేసి ఈ ఐటమ్ కూడా చూపిస్తున్నాను. ఈ ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే స్క్రోల్ అవుతుందండి. వాట్సాప్ లో కూడా మీరు ప్రైస్ అయితే ఎంక్వైరీ చేయొచ్చు. సో కంటేలోనే కొంచెం స్టోన్ ప్యాటర్న్ లో చూస్తున్నారు, బాల్ డిజైనింగ్ తో కావాలి, వెయిట్ ఎక్కువైనా పర్వాలేదు, డిజైనర్ వేర్ కాన్సెప్ట్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ అయితే ప్లాన్ చేసుకోండి. So twenty eight point four grams అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. సో కంటేలోని ఇది ఒక మోడల్ అండి. సో ఈ మోడల్ అయితే ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయని మీ అందరికీ తెలుసు కదండి. సో ఇది వచ్చేసరికి మీకు సెవెంటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. అమ్మవారి కాన్సెప్ట్ లో చూస్తున్నాము అనుకుంటే ఇది ఒక మోడల్ అండి. సో కిందనంతా కూడా మీకు పంప్కిన్ బీడ్స్ అయితే యూస్ చేశారు. స్టోన్ ప్యాటర్న్ లో కూడా మీకు బిగ్ సైజ్ లాకెట్ అయితే ఇచ్చారండి. లెవెన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని. సైడ్ కంటే అంతా కూడా డిజైనింగ్ అయితే వచ్చింది. అలానే రామ్ పరివార్ స్టైల్ అండి. అన్ని కవర్ చేస్తున్నాను కంటేలో. మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరైతే ఏ ఏ మోడల్స్ కావాలి అన్నారో అవన్నీ కూడా కవర్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఎయిట్ పాయింట్ నైన్ గ్రామ్స్ మాత్రమేనండి gold weight. So more over ఈ కంటి వచ్చేసరికి మీకు థర్టీ ఫోర్ గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేనే. బట్ చాలా బాగుంది, యూనిక్ పీస్ అండి. విత్ అమ్మవారు, కంప్లీట్ స్టోన్ ప్యాటర్న్, కిందనంతా కూడా ముత్యాల హ్యాంగింగ్ అయితే వచ్చింది. అండ్ మీకు ఏ ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తప్పకుండా క్యారీ చేయండి, సో that item అనేది ఏంటి అనేది షాప్ వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది. సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకుని ఒకసారి అయితే విజిట్ చేయండి.